అన్నా తండ్రి, విశ్వనాథేశ్వర విశ్వనాథుడని పిలవబడే పరమశివ, త్యాగమయ త్యాగంతో కూడిన దీక్షన్ పూని దీక్షను స్వీకరించి సర్వం సహాజన ప్రజలందరి యొక్క దైన్యస్థితి దీనస్థితిని పోనడించి పోయేలా అణగదొక్కి సకల ఆపేష ఆనంద అందరికీ సుకుమారమైన ఆనందకరమైన జీవన జీవనం యొక్క సంరంభము సుఖాన్ని పెంచి పెంచివేసి దేశజననీ భరతమాత యొక్క ప్రాశస్త్యమున్ గొప్పదనాన్ని పంచునో పంచుతాడో ఘనుడు ఆ వాడు అగు అతడే గొప్పవాడు అవుతాడు. అనిదం పూర్వ యశస్వి ఇంతకు పూర్వం లేని అపూర్వమైన కీర్తి కలిగిన వాడు అతడు అగు అతడే అవుతాడు.